హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి సున్నుండలు, అది కూడా మినప సున్నుండలు అండి. సాధారణంగా మినప సున్నుండలు బెల్లంతో చేసుకుంటారు ఎక్కువ శాతం, కానీ బెల్లం కాకుండా, అంటే బెల్లం ఏంటంటే మనకి నోట్లో స్టిక్ అయిపోతూ ఉంటుంది. సో నేను బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేయకుండా పటికి బెల్లం యాడ్ చేశానండి. పటికి బెల్లం పొడి యాడ్ చేశాను అనమాట. చాలా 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 టేస్టీ ఉంటుంది. అలాగే మీరు టేస్ట్ బాగోదు ఎలా ఉంటుందో అని డౌట్ కూడా అస్సలు పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదండి. సేమ్ యాజ్ it is షుగర్లానే ఉంటుంది, వేరే ఫ్లేవర్ కూడా ఏం ఉండదు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అది కూడా హోమ్ మేడ్ గీతో చేసుకున్నారంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకటికి రెండు మూడు తింటారు ఖచ్చితంగా అనమాట. మా పిల్లలకి చాలా నచ్చాయి, అందుకు చెప్తున్నాను నేను. పటికి బెల్లం పొడి కూడా షుగర్లానే ఉంటుంది కాబట్టి నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ యాజ్ it is నేను చెప్పే కొలతలతో అయితే మీరు ప్రొసీడ్ అయిపోండి. నేను ఎలా చేసుకున్నానో అలా అనమాట. మినుములు వేగడానికి అంటే వేయించడానికి టైం పడుతుందే కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా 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 ఈజీ అండి. వన్ డేలో ప్రిపేర్ అయిపోతాయి అన్నీని, ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే మీరు మినుములు తీసుకోండి. నేను ప్యాకెటెడ్ మినుములు అని చెప్పేసి ఇంకా నేను వాటిని వాష్ చేయలేదు. మీరు లూజ్ తీసుకుంటే కనుక వాటిని శుభ్రంగా శుభ్రం చేసుకుని, అంటే రాళ్ళు ఏమైనా ఉంటే తీసుకుని వాటిని క్లీన్ చేసుకుని పెట్టుకుని కడిగి ఆరబెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాన్ని హీట్ అయ్యాక, బాగా ప్యాన్ అంతా హీట్ అయ్యాక ఎక్కువ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ప్యాన్కి తడి ఏమన్నా ఉంటే పోతుంది. అలాగే మీరు బాగా హీట్ చేసుకోండి వీటిని. ఏంటంటే హై ఫ్లేమ్లో ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ హీట్ అయ్యాక మినుములు వేసాక మాత్రం చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చాలా సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ వచ్చేసి. సో ఇప్పుడైతే చూసారు కదా మినుముల్లోంచి వాటర్ ఎలా అయితే వస్తుందో, వాటిలో ఉండే తేమ అనేది అస్సలు ఉండకూడదు, అవి డ్రై అయిపోవాలి. నోట్లో వేసుకుంటే కరకరలాడాలన్నమాట అండి. దీనికి టైం పడుతుందండి వేయించుకోవడానికి, ఇంకా దీనికి టైం పట్టదు. అలాగే ఒకవేళ మీరు షుగర్ యాడ్ చేసుకుంటే షుగర్ కూడా మిక్సీలో మిక్సీ కొట్టేసి వేసేసుకోవడమే, లేదు అంటే కనుక పటికి బెల్లం అయినా అంతే, అలా వేసేసుకోవడమే. కాబట్టి దీనికి మాత్రమే ప్రాసెస్ ఉంటుంది, కొంచెం ఓపికగా దగ్గరుండి వేయించుకోవాలి. సో చూస్తున్నారు కదండి, వాటిని మీరు స్మాష్ చేసుకోండి. ఏదన్నా మీ ఇంట్లో ఏదన్నా శనగలు కానీ రోలు కానీ ఉంటే దాన్ని ఒకసారి దంచితే ఈ కలర్లో రావాలన్నమాట మినుములు. సో మీకు అంత డౌట్ ఉంటే ఈవెన్గా అయినాయా లేదనేది అక్కడొకటి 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 ఒక నాలుగైదు గింజలు తీసుకుని దంచి చూడండి. సో నేనైతే మీకు బయట స్టాల్లో ఉప్పుడు బియ్యం అని దొరుకుతాయండి, అవి తెచ్చుకొని ఇవి మీరు ఎప్పుడైతే మినుములు వేస్తారో జస్ట్ హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది కాబట్టి సో అప్పుడైతే నానబెట్టేసుకోండి. చాలా మెత్తగా నానిపోతాయండి. వాటిని కూడా వేయించుకోండి, టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. కమ్మగా ఉంటాయి సున్నుండలు అనేవి. ఇవి మస్ట్ అండ్ should అండి. మస్ట్ అండ్ should అన్నానని చెప్పి లేవని మానేసుకోకండి, టేస్ట్ చాలా బాగుంటుంది. హోమ్ మేడ్ నెయ్యి వాడారు అంటే కనుక ఇంకా చూసుకోని అవసరం లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. మినుములు అనేవి కూడా ఎర్రగా వేగాలి. సో ఇప్పుడైతే పటికి బెల్లం చూసారు కదండి, పటికి బెల్లాన్ని డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకోవద్దు. జార్ అనేది పోతుందన్నమాట. సో పటికి బెల్లాన్ని దంచుకుని ఒక న్యూస్ పేపర్లో కానీ కవర్లో కానీ వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే ఇలా పౌడర్ లాగా అయిపోతుందండి. సో ఇలాగా కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదండి, కొంచెం బరగ్గా ఉండాలండి, అంటే కొంచెం మొరంగా ఉండాలి. ఎలా అంటే కనుక చెప్తున్నాను వినండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, దానికి తక్కువగా ఉండాలన్నమాట. దానికి ఎక్కువగా అసలు ఉండకూడదు. ఇడ్లీ రవ్వలా కూడా కాదు, ఇడ్లీ రవ్వ కన్నా చాలా తక్కువ మొరం ఉండాలి. సో అప్పుడు బాగుంటాయి. అలాగే ఒక ఆరు యాలకులు అయితే తీసుకోండి. తీసుకుని దాంట్లో షుగర్ కానీ పటికి బెల్లం పొడి కానీ వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. సో దీన్ని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే మినువులు అలాగే మనం వేసిన బియ్యం కూడా బాగా చల్లారిపోతాయి కదండి, వాటిని కూడా వేసుకుని ఇందాక నేను చెప్పాను కదండి ఆ కన్సిస్టెన్సీలో మీరు మిక్సీ పట్టేసుకోండి. సేమ్ రెండు యాస్టీజ్గా ఉండాలన్నమాట మొరం విషయంలో. మెత్తగా అయితే ఏమీ లేదండి, మనకి నోట్లో స్టిక్కీగా అయిపోతుంది అనమాట, మెల్ట్ అవ్వదు. ఇలాగే మొరంగా ఉన్నదనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఇందాక మిక్సీ ఆడి పెట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదండి, దాన్ని శుభ్రంగా కలిపేసుకోండి ఈవెన్గా కలిసేలాగా. మనకు మిక్సీ పట్టిన పటికి బెల్లం పొడి ఉంది కదండి, అది మీకు కుదిరితే ఎండలో పెట్టుకోండి, లేకపోయినా పర్లేదు. సో ఎండలో పెట్టుకుంటే ఏంటంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. లేదండి బాగానే ఉంది అంటే కనుక okay well and good, mix చేసేసుకోండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. జస్ట్ బయట ఉంచినా సరే ఆ స్టీమ్ అనేది పోయి మనకి పొడి పొడిలాడుతూ అయిపోతుందనమాట. సో ఇప్పుడైతే నేను కప్పు పిండికి సాధారణంగా కప్పున్నర పటికి బెల్లం పొడి కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటారు ఎవరైనా. సో మేమేంటంటే స్వీట్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి నేనేంటంటే కప్పుకి రెండు కప్పులు తీసుకున్నానండి పటికి బెల్లం పొడి. స్వీట్ తక్కువ తీసుకోవడం అనేది మంచి అలవాటు. సో మీరు one and half cup sweet అనేది యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ లేదు కాస్త వన్స్ ఆర్ ట్వైస్ ఎప్పుడైనా తిన్నా పర్లేదు అనుకుంటే కనుక యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇప్పుడైతే మనకి సున్నిపిండి అలాగే పటిక బెల్లం పొడి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాక వేడి చేసి పెట్టుకున్న నెయ్యి ఉంటుంది కదండి, అది కలుపుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కలుపుకోండి. కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటాయి సున్నుండలు అనేవి. నెయ్యి మాత్రం బాగా వేడిగా ఉండాలండి, చల్లగాను వామ్గాను ఉండకూడదు, అంటే గోరువెచ్చగా కూడా ఉండకూడదు, చాలా వేడి వేడిగా ఉండాలి. సున్నుండలు కూడా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే అవి రౌండ్గా వస్తాయండి. నాకు అస్సలు రాదు, కానీ చేయగా చేయగా చేతిలోని మనకి షేప్ అవుట్ అవుతూ అవుట్ అవుతూ అని అనుకుంటాం, కానీ నాకు ఫస్ట్లో అస్సలు వచ్చేవి కాదు, ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి. నేను కూడా ఒక హ్యాండ్తోనే చేస్తానండి, అంటే సెకండ్ హ్యాండ్ అస్సలు యూస్ చేయలేదు, ఒక హ్యాండ్తోనే ఒక ముద్ద కలిపినట్టు చక్కగా దగ్గర చేసుకుని చేస్తాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Thank you all.